దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మీకా గ్రంథము 7వ అధ్యాయము 11వ వచనము చదివి ధ్యానించుకుందాం. మరి మీకా ప్రవక్త రాస్తూ ఈ అధ్యాయంలో మూల వాక్యములో 4 విషయాలు తెలియపరుస్తూ రాస్తున్నాడు. మొదటిది, జనులలో యథార్థపరుడు ఒక్కడును లేడని మొదటి వచనం నుంచి 6వ వచనం రాస్తున్నాడు. జనములలో ఒక్కడు కూడా యథార్థపరుడు లేడని రాస్తున్నాడు. రెండవది, అంధకారంలో దేవుడు వెలుగు కలిగించును అని 7వ వచనం నుంచి 13వ వచనం వరకు రాస్తున్నాడు. దేవుడు అంధకారంలో వెలుగు కలిగించని రాస్తున్నాడు. తర్వాత మూడవది, 14వ వచనం నుండి 17వ వచనం వరకు దేవుని కాపుదల సంరక్షణ కొరకు వినితి అంటే దేవుని కాపుదల సంరక్షణ కొరకు అని దేవుని అడుగుతూ ఉన్నాడు. నాలుగవ భాగము 18 నుండి 20 వరకు దేవుని కృప కనికరములను మీకా కొనియాడుట. దేవుని యొక్క కృపా కనికరములు ఏం చేస్తున్నాడు? మీకా భక్తుడు కొనియాడుతున్నాడు. 4 భాగాలుగా ఈ యొక్క అధ్యాయము రాస్తూ తెలియపరుస్తున్నాడు. ఇప్పుడు మనం 11వ వచనం చదువుకొని ధ్యానించుకుందాం. నీ గోడలు మరలా కట్టించు దినము వచ్చుచున్నది, అప్పుడు నీ సరిహద్దు విశాలపరచబడును. దేవునికి స్తుతి మహిమ యుగయుగములు తరతరములు కలుగునుగాక. మీకా భక్తుడు రాస్తూ ప్రవక్త గారు ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. నీ గోడలు మరలా కట్టించు దినము వచ్చుచున్నదని రాస్తున్నాడు. గోడ ఇల్లు మరలా కట్టించవస్తుంది. కొన్నిసార్లు చూడండి, మన యొక్క జీవితము లేదా మన యొక్క బ్రతుకు ఏదైతే దేవునికి విరోధంగా జీవిస్తూ పాపము చేస్తూ చెడు పనులు చేస్తున్నప్పుడు డ్యామేజ్ అవుతుంది, బలహీనుడిగా బలహీనురాలుగా అవుతాడు. దేహములో కొన్ని బలహీనతలు రావచ్చు. కానీ నువ్వు దేవుని సన్నిధికి వచ్చి నీ పాపాన్ని ఒప్పుకొని ఆయన రక్తం ద్వారా, యేసుక్రీస్తు ప్రభు రక్తం ద్వారా నీ పాపాన్ని కడిగి వేసుకున్నప్పుడు వెంటనే దేవుడు నీకు పునర్జన్మనిచ్చి ఏం చేస్తాడంటే నీ యొక్క జ్ఞానేంద్రియాలను శుభ్రపరుస్తాడు, హృదయాన్ని శుభ్రపరుస్తాడు. ఆయన రక్తం ద్వారా మనసును శుభ్రపరిచి అప్పుడు నూతన జీవితాన్ని దేవుడు ప్రసాదిస్తాడు.
బండలాంటి మొండి హృదయాన్ని దేవుడు తొలగించి మాంసపు గుండె లాంటి హృదయాన్ని దేవుడిచ్చి అప్పుడు ఏం చేస్తాడంటే నీ జీవితాన్ని మరలా కడతాడు. ఎక్కడైతే నీవు నేనందరూ ఈ వీడు ఎందుకు పనికిరాని వాడు అంటున్నారా, ఎందుకు ఈమె పనికిరాని వ్యక్తి అని అంటున్నారా నిన్ను, నీవు కృంగిపోవద్దు, బాధపడద్దు. అలాంటి మనుషుల మధ్యలో, క్రూరమైన మనుషుల మధ్యలో నీవు ఉన్నావని సత్యాన్ని తెలుసుకొనుచు నీ యొక్క మనసును మార్పు చెందుకొని యేసుక్రీస్తు ప్రభువారి వైపు చూస్తూ ప్రార్థన జీవితం ఎప్పుడైతే నువ్వు కలిగి ఉంటావో, కలిగి ఉన్నప్పుడు దేవుడు నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. అదే ఇక్కడ మాట్లాడుతున్నాడు, నీ గోడలు మరలా కట్టించు అంటే నీ జీవితము పాడైపోయిన నీ జీవితాన్ని, పాడైపోయిన నీ బ్రతుకును నీవు నా దగ్గరకు వస్తే, నాకు అవకాశం ఇస్తే, నా మీద నువ్వు ఆధారపడితే నేను మరలా కట్టుతాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నిజమే, దేవుడు ఒక్కడే మన కుటుంబాన్ని కట్టగలడు. దేవుడు ఒక్కడే మన బ్రతుకులను మార్చగలడు. దేవుడు ఒక్కడే మనని స్వస్థపరచగలడు. మనలో ఉన్న వేదన, బాధ, దుఃఖము తొలగించగలడు. అనేకులు బాధపరిచేవారు ఉంటారు, గాయపరిచేవారు ఉంటారు. కానీ దేవుడు ఒక్కడే గాయం కట్టే దేవుడు, బాగు చేసే దేవుడు, అన్ని రకాలు చేస్తాడు. మొదటిది. రెండోది మాట్లాడుతున్నాడు, అప్పుడు నీ సరిహద్దు విశాలపరచబడును అంటున్నాడు. అంటే నీ సరిహద్దు విశాలపరచబడునని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మన యొక్క సరిహద్దు విశాలపరచబడాలంటే మనము దేవుని మీద ఆధారపడడం నేర్చుకోవాలి. దేవుని మీద ఆధారపడడం ఎప్పుడైతే నేర్చుకుంటావో ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడంటే నిన్ను ఆశీర్విస్తాడు. మరొక లేఖన భాగం చదువుకుందాం. మొదటి దినవృత్తాంతములు 4వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాం. యెబేసు ఇశ్రాయేలు దేవుని గురించి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దు విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి ఏ కీడు రాకుండా నన్ను తప్పించుము అని ప్రార్థింపగా దేవుడు దేవుడు మనవి చేసిన దానిని అతనికి దయచేశాను. చూసారా, అతడు దేవుని దగ్గర కూర్చొని మాట్లాడుతున్నాడు. ఏమంటే నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించు మొదటిది. రెండోది నా సరిహద్దులను విశాలపరచు. మూడోది నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి ఏ కీడు రాకుండా దాని నుండి నన్ను తప్పించమని ప్రార్థించాడు. అందుకే దేవుడు ఏమంటున్నంటే నీ సరిహద్దు ఏమంటున్నాడు? విశాలపరచబడే దినం వస్తుందయ్యా అంటున్నాడు. అంటే ఎవరైతే నిన్ను ఏళన చేస్తున్నారో, ఎవరైతే నిన్ను అవమానపరుస్తున్నారో వారి మధ్యలో నేనేం చేస్తానంటే చెప్తున్నాడు, అప్పుడు నీ సరిహద్దు విశాలపరచబడు. ఎప్పుడు? నువ్వు దేవునికి అప్పగించుకున్నప్పుడు, నువ్వు దేవుని మీద ఆధారపడ్డప్పుడు, నీవు మనుషుల వైపు చూడకుండా ఆయన వైపు చూస్తున్నప్పుడు ఏం చేస్తారు? రెండోదంటే అప్పుడు నీ సరిహద్దు విశాలపరచబడుతుంది. అంటే విశాలమైన ఆశీర్వాదం, విస్తారమైన ఆశీర్వాదాన్ని పొందుకుంటావు. ఆయన చేసే గొప్ప పని అదొక్కటే. మరి తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు దుష్టెత్తుకుపోకుండా సహాయం చేయండి. నీ గోడలు మరలా కట్టించు దినము వచ్చుచున్నదే అని సెలవిచ్చావు. ప్రతి ఒక్క వ్యక్తికి నీవు నీ యొద్దకు వస్తున్నప్పుడు ప్రభా నీవు అవకాశం ఇస్తావు. ఏ వ్యక్తిని కూడా, ఎలాంటి వ్యక్తినైనా సరే నా యొద్ద నుంచి త్రోసివేయనన్నావు. తండ్రి, నీకు వందనాలు. నీవు బ్రతుకును మార్చే దేవుడవు, జీవితాన్ని కట్టే దేవుడవు, నీకు వందనాలు అయ్యా ప్రభా. రెండోది అంటున్నావు, అప్పుడు నీ సరిహద్దులు విశాలపరుస్తానని వాగ్దానం చేశావు. ఈ వాగ్దానం అందరి జీవితం నెరవేర్చమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.